హాయ్ అండి, ఇవాళ వీడియోలో super tasty yummy chicken curry ఎలా తయారు చేసుకోవాలి, అలాగే నైట్ మిగిలిన అన్నంతో ragisangati ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. మనము నైట్ మిగిలిన అన్నము ఎక్కువగా టమోటా రైస్ కానీ లెమన్ రైస్ కానీ చేసుకుంటుంటాము. అలా కాకుండా వేడివేడిగా ఇలా చికెన్ కర్రీ కానీ లేదా టమోటా చట్నీ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు ఆ అన్నం వేస్ట్ అవ్వకుండా ఇలా సంగటి చేసుకున్నట్లయితే ఇంటిలో పది ఒక్కొక్క ముద్ద వేసుకుని తింటే సరిపోతుందండి. కొద్దిగా పిండి వేసేసి కెలుపుకున్నట్లయితే వేడివేడిగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు సంగటి ఎలా తయారు చేసుకోవాలి మిగిలిన అన్నంతో, అలాగే సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇందుకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 3 బాగా పండిన టమోటాలు కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, 1.5 టేబుల్ స్పూను ధనియాలు, 1 ఇంచు వరకు అల్లము, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయి, కొద్దిగా దాల్చిన చెక్క, హాఫ్ చిప్ప వరకు కొబ్బరి, రుచికి సరిపడినంత ఉప్పు, 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి, 2-3 లవంగాలు. ఈ ఇంగ్రీడియంట్స్తో చాలా యమ్మీగా ఉంటుందండి చికెన్ కర్రీ అయితే. చూసారు కదా, చికెన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. మనము వెజిటబుల్స్ అయితే కొద్దిగా హాఫ్ బాయిల్ చేసుకునైనా తినొచ్చు, కానీ చికెన్ నాన్ వెజ్ ఐటమ్ మాత్రము చక్కగా ఉడికించుకొనే తినాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత ధనియాలు, కొద్దిగా కరివేపాకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి మాడకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి ఈ మసాలా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి చికెన్ కర్రీకి. మనం రెగ్యులర్గా ధనియాల పొడి, గరం మసాలా అలా వేస్తుంటాం కదా, అలా కాకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నటువంటి ఈ మసాలా వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. వేగిపోయాయి, పక్కన పెట్టేశాను. 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు అని చెప్పాను కదండి, నేను 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకోవాలి. మీరు ఉల్లిపాయలు కొద్దిగా గ్రేవీ కావాలంటే కోర్సుగా గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. భలే కమ్మగా ఉంటుందండి.
కొద్దిగా ఉప్పు వేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. చక్కగా మగ్గిపోయింది చూసారు కదండి టమోటా. ఉప్పు వేయడం వల్ల చాలా త్వరగా అయితే మగ్గిపోతుందండి. అలాగే కారము పసుపు కూడా వేసేసాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా ఇందులో వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వెంటనే నీళ్ళు వేయకుండా చికెన్ ఉడికే కొంది అందులోనే నీళ్ళు వస్తుంది కదండి, ఆ నీళ్ళు ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనము నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టి ఉడికిస్తున్నాను. ఈలోపు మనము వేయించి పెట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగ, కరివేపాకు చక్కగా ఆరిపోయాయండి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి, అల్లం ముక్కలు ఒక రౌండ్ గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము నీళ్లు వేసుకోవాలి. ఒక 2 గ్లాసులు నీళ్లు వేసి ఉడికించుకోవాలి. మసాలా ఇప్పుడే వేయకూడదండి, కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకున్నట్లయితే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. ఈ మసాలా వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మసాలా మొత్తము వేసేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే పైకి ఆయిల్ తేలే వరకు ఉడికితే మనకి కూర అనేది రెడీ అయిపోతుందండి. మనం అప్పటికప్పుడు మసాలా తయారు చేసుకుంటే ఏ కూర అయినా కానీ చాలా కమ్మగా ఉంటుందండి. అది ఉడికేలోపు నైటు నాకు ఈ మోయిను అన్నం అయితే మిగిలిందండి. ఇది చేత్తో చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అన్నం మునిగేంత వరకు నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, రైస్ మొత్తము ఈ విధంగా నీళ్ళల్లో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. పొడి పొడిగా అయ్యే వరకు కలుపుకోవాలి. నేను చక్కగా కలిపేశానండి. మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ అయితే పెట్టేశానండి. స్టవ్ అంటించి ఒకసారి కూర కలిపి చూద్దాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. ఇంకొక 5 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది.
రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసి కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా పైన వేసేసుకోవాలండి. మంచి ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, విజిల్ కూడా పోయింది, విజిల్ వచ్చింది, ప్రెషర్ కూడా పోయిందండి. అన్నంలో కొద్దిగా నీళ్ళు ఉంచి పక్కన పెట్టుకున్నానండి. రాగిపిండి అయితే జల్లించి పక్కన పెట్టుకున్నాను. నీళ్ళు కొద్దిగా ఎక్కువ పోసుకున్నా కానీ పర్వాలేదండి. నీళ్లు వంచుకొని పక్కన పెట్టుకొని మనము పిండి కలిపేటప్పుడు తక్కువైందంటే వేడిగానే ఉంటాయి కాబట్టి అవి వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అవుతుందేమో తక్కువ అవుతుందని ఏం టెన్షన్ అవసరం లేదు. కొద్దిగా వంచుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. లేదా తక్కువైనా కూడా కొద్దిగా నీళ్లు పక్కన కాంచుకొని వేసేసుకొని చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, పిండి కూడా ఉడికిపోయింది. పిండి వేస్తున్నాగానే సిమ్లో పెట్టి ఉడికించకూడదండి. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకి సంగటి అనేది ఉండబడదండి. చూసారు కదా, ఈ విధంగా శుభ్రంగా మిక్స్ చేసుకోవాలండి. సంగటి అయితే రెడీ అయిపోయిందండి. మనము చేతులతో ఉండ చేసే కన్నా ఇలా గుంతగా ఉండే గిన్నె తీసుకొని అందులో 2 గరిటెలు వేసి అలా ఇలా తిప్పేస్తే మనకి రౌండ్గా బాల్ అయితే వచ్చేస్తుంది. చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో ఇంతేనండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.